హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ breakfast recipe చూద్దామండి. హైదరాబాద్ ఫేమస్ అయిన పంచకట్టు దోశ తయారీ విధానం చూద్దాం. పంచకట్టు దోశ అందులోకి హోటల్ వాళ్ళు సర్వ్ చేసే మూడు రకాల చట్నీలు అన్నీ కూడా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలాగా పక్కా హోటల్ స్టైల్లో చేసి చూపించానండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి బౌల్లోకి ఒక కప్పు మినపప్పు, రెండు కప్పుల రేషన్ రైసు లేదా సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చండి. దోశ రైస్ అని మార్కెట్లో దొరుకుతాయి, అవైనా తీసుకోవచ్చు. అందులోనే ఒక కప్పు వరకు ఇడ్లీ బియ్యాన్ని కూడా తీసుకోవాలి. ఈ ఇడ్లీ రైసు కొంచెం లావుగా చిన్నగా ఉంటాయండి, అన్ని రకాల మార్కెట్లలోనూ ఈజీగా దొరుకుతాయి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యము పప్పులన్నీ కూడా ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి మళ్ళీ నీళ్లు పోసుకుని ఐదు నుండి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. వేరొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే బియ్యము పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు అటుకులను తీసుకొని వీటిని కూడా రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి కొంచెం నీళ్లు పోసుకుని వీటిని కూడా ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. ఆరు గంటలు నానిన తర్వాత బియ్యము పప్పు చక్కగా నానాయి కదండి. ఇప్పుడు మరి వీటిని మరొకసారి కడిగి తీసుకోవాలి. అటుకులని కడగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళైతే ముందుగా నానబెట్టుకున్న అటుకులు అలాగే కొంచెం బియ్యము పప్పులను వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఇలా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అంత బాగా క్రిస్పీగా రావండి. కొద్దిగా రవ్వ పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పప్పులని నాన బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలో తీసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. పిండి మరీ చిక్కగాను అలాగని మరీ పలుచగాను కాకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకొని మూత పెట్టి నైట్ అంతా కానీ లేదా ఎనిమిది నుండి పది గంటలు కానీ పులియబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయానికి చూడండి, పిండి ఇలా చక్కగా బాగా పులిసింది కదా. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలిపితే పిండిలోని ఎయిర్ అంతా పోయి దోశ మంచిగా రాదు. ఇప్పుడు సరిపడినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మిగతా పిండిని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుంది. ఇదే బ్యాటర్తో ఊతప్పం, గుంత పొంగనాలు లాంటివి కూడా చేసుకోవచ్చండి. పక్కకు తీసి పెట్టుకున్న పిండిలోకి సరిపడినంత ఉప్పుని కొద్దిగా వాటర్ని వేసుకుని పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండేలాగా పిండిని కలుపుకొని రెడీ చేసుకోవాలి. దోశ కోసం బ్యాటర్ రెడీ. పల్లీ చట్నీ తయారీ విధానం చూద్దామండి. బాండిల్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి.
పల్లీలు సగం వరకు వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి, మీరు తినే కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ పచ్చిమిర్చి కొద్దిగా రంగు మారే వరకు వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు ఇలా అక్కడక్కడ తెల్లగా అయ్యి వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెమ్మల పొట్టు తీసుకొని వేసుకొని, అలాగే చిన్న ఉసిరికాయ సైజంత చింతపండును కూడా వేసుకొని మరొక నిమిషం మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని రుచి సరిపడినంత ఉప్పును వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే ఈ పల్లీ చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీకి పోపు వేసుకోవాలి. బాణీలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేడి చేసుకొని అందులో అన్ని కలిపిన పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇలా ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసి కలుపుకుంటే హోటల్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ అండి. రాయలసీమ స్పెషల్ ఎర్ర కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కారం ఎగ్ దోశలో కూడా చాలా బాగుంటుంది. గిన్నెలోకి పది నుండి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసి అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అర్ధగంట నానిన తర్వాత ఈ ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచి సరిపడినంత ఉప్పు, అలాగే మిరపకాయలు నానబెట్టుకున్న వాటర్ని కొద్దిగా వేసుకొని మెత్తగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. రాయలసీమ స్పెషల్ ఎర్రకారం రెడీ అండి. ఈ చట్నీకి పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దోశ పైన చల్లే పుట్నాల పొడిని రెడీ చేసుకుందామండి. ఇందుకోసం మిక్సీ జార్లోకి పావు కప్పు పుట్నాలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మీరు చేసుకునే క్వాంటిటీ సరిపడిన పుట్నాలన్నీ గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. bombai chutney తయారీ విధానం చూద్దామండి. ఈ bombai chutney చేసుకోవడానికి ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి కడిగి తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని పది పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు పోసుకుంటే చింతపండు త్వరగా నానుతుందండి. ఇలా బాగా నానిన చింతపండులో నుండి రసాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ మిగిలిన పిప్పిలోనే నేను మరికొంచెం వాటర్ని పోసుకొని మరొకసారి చింతపండు రసాన్ని తీసుకుంటున్నాను. చింతపండుని మరీ ఎక్కువ తీసుకోకండి, పులుపు మైల్డ్గా ఉంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇలా చింతపండు రసాన్ని తీసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. అందులోనే పావు స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రుచి సరిపడినంత ఉప్పు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో మరొక రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ మీద బాణీలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం వన్ ఇంచు, అలాగే రెండు పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత చింతపండు రసంలో శనగపిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని పోసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఐదు నుండి ఆరు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా లైట్గా చిక్కగా అయితే సరిపోతుందండి. కలుపుకుంటూ ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకునేటప్పటికి ఇలా కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారేటప్పటికి మరి కొంచెం చిక్కగా అవుతుందండి. bombai chutney రెడీ. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. panchakattu dosa ఎలా వేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని బాగా వేడైన తర్వాత కొంచెం నీళ్లు చల్లి కాటన్ క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడుచుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకున్న తర్వాత దోశకు సరిపడినంత బ్యాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందం ఉండేలాగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలోను, అలాగే దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకోవాలి. దోశ పైన ఇలా తడి లేకుండా కాలిన తర్వాత నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పంచకట్టు దోశకి ఎక్కువగా నెయ్యినే వాడతారండి. నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎర్రకారాన్ని సరిపడినంత వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైననే కొంచెం పుట్నాల పొడిని కూడా చల్లుకుంటే సరిపోతుంది. ఈ దోశ అడుగున చూసారు కదండి, ఇలా ఎర్రగా కాలితే సరిపోతుంది. రెండో వైపు తిప్పాల్సిన అవసరం లేదు. panchakattu dosa రెడీ అండి. ప్లేట్లో తీసుకుని మనం రెడీ చేసుకున్న bombai chutney, పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా ఉండే హైదరాబాద్ ఫేమస్ panchakattu dosa తయారీ విధానం చూసారు కదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.